హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం. అయితే మార్కెట్స్ సడన్గా బాగానే ఉన్నాయి నిన్నటిదాకా, ఎంతగా ఎందుకు నెగిటివ్గా రియాక్ట్ అయినాయి అంటే దానికి కారణం అయితే ట్రంప్ గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Yes, it is true. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఓవరాల్గా ఒకసారి చూద్దాం దానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి పరిశీలిద్దాం. And IT sector, consumer durables, health care, pharma అయితే కొద్ది గ్రీన్లో ఉండగా energy, metals, oil and gas, consumer goods, PSU banks, private banks, bank Nifty, media entertainment అన్నీ కూడా నెగిటివ్లు అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫిబ్రవరి 7వ తారీఖున మనకి ఈ యొక్క ఆర్బీఐ మీటింగ్ అయితే ఉంది. సో ఆ రోజు ప్రాబబ్లీ రేట్ కట్ అయితే ఈసారి తప్పకుండా చేయాల్సి వస్తుంది. సో రేట్ కట్ అయితే ఎక్స్పెక్ట్ చేద్దాం మనం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్లో ఏం జరిగిందంటే ట్రంప్ గారు ఏం చేశారంటే మార్నింగ్ చెప్పుకున్నట్టు ఈయన టారిఫ్ వార్ అనేది స్టార్ట్ చేశారు. టారిఫ్ వార్ అంటే ఏంటి అంటే ఎగ్జాక్ట్గా ఇప్పుడు చైనా వాళ్ళతో, మెక్సికో, కెనడా వాళ్ళతో స్టార్ట్ చేశారనమాట. వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ప్రోడక్ట్స్ అనేది యూఎస్లోకి వస్తున్నాయి అనుకోండి, ఇక్కడ లోకల్లో అంటే యూఎస్లో ఉన్న వాళ్ళు ఆ వస్తువులు కొనేటప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక $1000 అనుకుందాం, ఒక కారు కొంటున్నారు చైనా వాళ్ళ కారు యూఎస్ వాళ్ళు కొంటున్నారు అనుకుందాం ఊరికే జనరల్గా $1000 అనుకోండి ఎగ్జాంపుల్గా. కానీ టారిఫ్ ఇంక్రీజ్ చేయడం వల్ల లైక్ 20% లేకపోతే 30%, అప్పుడు ఏంటంటే $1300 అవుతుంది. $1000ది $1300 పెట్టి కొనాలంటే మనసు ఒప్పదు కదా. అందుకని ఏం చేస్తారంటే చాలా మటుకి వదిలేస్తారు. నెక్స్ట్ ఏంటంటే లోకల్గా ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉందో, అంటే ఏంటంటే యూఎస్లో ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందో దాని మీదకే ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఒక రకంగా లోకల్ డిమాండ్ అనేది క్రియేట్ చేయడానికి, అంటే లోకల్గా మ్యానుఫ్యాక్చర్ అయిన ఓకే తయారైన వస్తువులకి డిమాండ్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఏంటంటే చైనాను కూడా కొంచెం ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఓకే, అయితే అసలు చైనాకి యూఎస్కి ఏంటి ప్రాబ్లం అంటే, చైనా వాళ్ళు యూఎస్ వాళ్ళు ఏమంటారంటే చైనా వాళ్ళు అంటే యూఎస్ వాళ్ళ టెక్ ఏదైతే ఉందో టెక్నాలజీ, ఆ టెక్నాలజీని వాళ్ళు దొంగిలించి వాళ్ళు తయారు చేసుకుంటున్నారు అని చెప్పేసి వీళ్ళు కంప్లైంట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ మిస్ మ్యాచ్ అనేది జరుగుతుంది. అయితే చైనా ఏం చెప్తుందంటే మేము ఎదుగుతుంటే యూఎస్ మమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు, I mean to say ఏంటంటే ఎంకరేజ్మెంట్ లేదు, మమ్మల్ని అణగతొక్కుతున్నారు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడే కాదు చాలా రోజుల నుంచి యుద్ధం కూడా మొదలవుతుంది. చైనా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రపంచంలో నంబర్ 1గా వాళ్ళ యొక్క ఎకనామీ ఉండాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంది. బట్ యూఎస్ ఏంటంటే ఎప్పటికప్పుడు అడ్డుకట్ట వేస్తూ వస్తూ ఉంది. అయితే ఒక ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్, యూఎస్ ఏంటంటే ఒక గ్లోబల్గా ఒక ట్రస్ట్ అనేది క్రియేట్ చేసుకుంది. ఓకే, వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ రిలయబుల్గా ఉండటం సో అండ్ సో అనమాట. ఒక రకంగా ఏంటంటే ఇంటర్నేషనల్ డీల్స్ని డీల్ చేయడంలో యూఎస్ అనేది స్ట్రాంగ్గా ఉందన్నమాట ఒక ట్రస్ట్తో. బట్ చైనా వాళ్ళు టెక్నాలజీ అంత బాగానే ఉంది, వాళ్ళు ఎక్విప్మెంట్స్ కానీ ఏదైనా బాగానే ఉన్నాయి, వాళ్ళు కూడా తక్కువ ఏం కాదు, ఏషియాలో number 1. But at the same time ఏంటంటే ట్రస్ట్ అనేది వాళ్ళు సంపాదించలేకపోతున్నారనమాట యూఎస్ లాగా. సో అది డిఫరెన్స్ అయితే ఉంది. At the same time technology పరంగా టెక్నికల్గా యూఎస్ అనేది కొద్దిగా అడ్వాన్స్ లెవెల్లో ఉన్నప్పుడు కూడా చైనా వాళ్ళు కూడా ఓవర్కమ్ చేసే ప్రయత్నం ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఇది నేర్చుకోవడం కానీ ఇంప్లిమెంటేషన్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. సో ఇన్ ఎ సింపుల్ వే ఏంటంటే ఇప్పుడు చైనా వాళ్ళ ప్రోడక్ట్స్ ఏవైతే యూఎస్లోకి వస్తున్నాయో దాని మీద ఎక్కువ టారిఫ్ అనేది వేయాలి అని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అందుకని ఏం జరుగుతుంది, మార్కెట్లు ఎందుకు నెగిటివ్గా ఉన్నాయంటే చూడండి, చైనా అనగానే ఏంటంటే చాలా చీప్గా ప్రోడక్ట్స్ అనేది మంచి క్వాలిటీయే తక్కువ ధరకు వస్తాయి, వాళ్ళు తయారు చేయగలరు అన్నమాట. అక్కడ డెడ్ చీప్గా లేబర్ అనేది ఉంటుంది. అఫ్కోర్స్ వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క న్యాచురల్ రిసోర్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి, okay, as compare to other countries. అందుకని చైనా వాళ్ళ ప్రోడక్ట్స్ని వీటిని ఏంటంటే వాడకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక రకంగా ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతుంది అనమాట. ఓకే, సో ఇన్ఫ్లేషన్ వల్ల మార్కెట్స్ సరిగ్గా రిజల్ట్స్ అనేది ఇవ్వవు. ఇన్ఫ్లేషన్ పెరిగిందనుకోండి మార్కెట్లో అనుకున్న కార్పొరేట్ రిజల్ట్స్ అనేది రావు, అందుకని నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక 7వ తారీఖు ఆర్బీఐ వాళ్ళ మానిటరీ పాలసీ అనేది ఉంది కాబట్టి డెఫినెట్గా ఏంటంటే వడ్డీ రేట్లు అయితే 90% నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఇక బడ్జెట్ని నమ్ముకొని చాలామంది పిఎస్యూలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారు ఫ్రెండ్స్. అయితే కెపాసిటీ ఎక్స్పాన్షన్ కానీ ఈ యొక్క క్యాపెక్స్ అలొకేషన్ కానీ అనుకున్నంత అయితే జరగలేదు. ప్రీవియస్గా ఉన్నంత ఇది జోష్ కనపడలేదనమాట. అందుకని మార్కెట్స్లో కొంత నెగిటివ్ సెంటిమెంట్ అనేది రావడం జరిగింది. అయితే ఇక్కడ యూబీఎస్ సెక్యూరిటీస్ ఏం చెప్తుందంటే ఫ్రెండ్స్, పిఎస్యూ గ్రోత్ 2026లో మనం చూస్తే డిఫెన్స్ బాగుంటుంది, దాని తర్వాత హౌసింగ్, పవర్ అండ్ పెట్రోలియం కంపెనీస్కి బెనిఫిట్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ప్రాబబ్లీ ఈ క్వార్టర్ అయిపోయింది కదా, నెక్స్ట్ క్వార్టరు ఆ తర్వాత క్వార్టర్లు ఏంటంటే మనకి దాదాపుగా ఇంప్రూవ్డ్ రిజల్ట్స్ అనేది ఎస్పెషల్లీ కన్జ్యూమర్ కావచ్చు, ఓకే, అండ్ డిఫెన్స్లో కూడా మంచి ఈ యొక్క రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల మెటల్స్ కూడా అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. చూసుకున్నట్టయితే వేదాంత, నాల్కో, ఎన్ఎండిసి షేర్లు 6%కి దిగున క్లోజ్ అయినాయి. అయితే దీన్ని ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయానికి దీనికి ఏంటి సంబంధం అనుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ ఏంటంటే టార్గెట్ చైనా యొక్క ఎకనామీని ఇది చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు, డౌన్ చేయాలని చెప్పేసి. ఒకవేళ ఎకనామీ అనేది ఇబ్బంది పడింది అనుకోండి, వాళ్ళు ఎక్కువగా మెటల్స్ అనేది ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారన్నమాట వాళ్ళు. ఓకే, సో మన ఎక్స్పోర్ట్స్ తగ్గిపోతాయి కాబట్టి మెటల్స్ కూడా ఇమీడియట్గా ఇంపాక్ట్ అవటం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇది ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయానికి ఒక ప్రతిచర్య ఉంటుంది. డెఫినెట్గా వీళ్ళు కూడా ఏంటంటే భారీ భారీ మూల్యం అనేది చెల్లించుకోవాల్సి వస్తుంది, డెఫినెట్గా ఉంటుంది అనమాట. బయలేటరల్ బిజినెస్ ఉంది కాబట్టి అక్కడ. సో చూద్దాం అది ఏ విధంగా డ్రైవ్ చేస్తుంది అని చెప్పేసి. దాని తర్వాత RVNL, IRFC, other railway stocks వచ్చేసరికి 8%కి పైన పడిపోవడం అనేది జరిగింది, ఎందుకంటే బడ్జెట్లో అంతగా ఇది లేదు కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే ప్రాబ్లీ పవర్ గ్రిడ్ కూడా Q3 అనేది అంత ఆశించిన రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయకపోవచ్చు అని చెప్పేసి ఒక అంచనాలు అయితే ఉన్నాయి.
అండ్ ఇక్కడ యుఎస్ డాలర్ అనేది అంటే స్ట్రెంత్ అవుతుంది కాబట్టి మన పొద్దున్న చెప్పుకున్నట్టు చైనా మార్కెట్స్ కానీ, I mean China currency కావచ్చు, అదర్ కంట్రీస్ కరెన్సీస్ ఏంటంటే వీక్గా ఉండే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రూపీ అనేది 87కి కిందకు వెళ్ళిపోవడం అనేది జరిగింది, సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆయిల్ అండ్ మార్కెటింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కిందకు వెళ్ళిపోవడం అనేది జరిగింది బడ్జెట్ తర్వాత. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ ఏదైతే ఉందో దాని ధరలు గవర్నమెంట్ అనేది నిర్ణయిస్తుంది. నిర్ణయించి ఒకవేళ మార్కెట్లో ఎక్కువ ధర ఉందనుకోండి, అయినప్పుడు కూడా మీరు తక్కువ ధరకే అమ్మమని చెప్పేసి చెప్తాం జరుగుతుంది. ఒకవేళ ఆ లాసులు ఉంటాయి కదా, వాటికి ఏంటంటే గవర్నమెంట్ తర్వాత సబ్సిడీ ఇస్తుంది అనమాట. ఈసారి ఆ సబ్సిడీ అనేది కూడా తగ్గించేయటం వల్ల ఏంటంటే ఈ స్టాక్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ నిర్ణయించిందో ధర దానికంటే ఆ ధరకే అమ్మాలి. అండ్ లాస్ వస్తే కంపెనీస్ భరించాలి కాబట్టి డెఫినెట్గా వాళ్ళ యొక్క లాస్లు అనేది హ్యూజ్గా, I mean profit అనేది తగ్గిపోవచ్చు. ఒకవేళ లాస్లో ఉన్న కంపెనీ అయితే ఇంకా లాస్కి వెళ్ళే ఆస్కారం అయితే కనిపిస్తుంది. అందుకని స్టాక్స్ అనేది నెగిటివ్గా రియాక్ట్ అయినాయి. అదేవిధంగా హుడ్కో, ఎన్బిసిసి, కెన్ఫిన్ హోమ్స్ అంటే ఎఫోర్డబుల్ హౌసింగ్ ఫైనాన్స్ ఈ స్టాక్స్ ఇవి. సో లోవర్ క్యాపెక్స్ అనేది పెట్టడం వల్ల ఏంటంటే ఈ స్టాక్స్ కూడా నెగిటివ్గా అయితే కిందకి వెళ్ళిపోవడం జరిగింది. నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం బడ్జెట్ తర్వాత, ఎందుకంటే 12 lakhs దాకా ట్యాక్స్ లేదు, ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే కొంత డబ్బు అనేది సేవ్ అవుతుంది. సో ప్రాబ్లం ఏంటంటే కన్జంప్షన్స్కి డిమాండ్ ఉండే అవకాశం ఉంది, కన్జ్యూమర్ కానీ కన్జంప్షన్ కానీ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి. అయితే మెట్రో బ్రాండ్స్ కూడా అటువంటి కేటగిరీకి వస్తుంది కాబట్టి ఆ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మీరు అబ్జర్వ్ చేశారో లేదో బజాజ్ ఫైనాన్స్ కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కన్సంప్షన్ పెరుగుతుందంటే వాళ్ళ యొక్క లోన్ బుక్ అనేది పెరుగుతుంది కదా, అందుకని అనమాట. ఇక ఫర్టిలైజర్స్ కంపెనీస్ ఫ్యాక్ట్ కానీ ఆర్సీఎఫ్ కానీ ఈ రెండు కూడా 5% దాకా పడిపోయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్ ప్రతిసారి కూడా గవర్నమెంట్ ఎంతో కొంత ఫర్టిలైజర్ కంపెనీస్కి ఏంటంటే సబ్సిడీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈసారి కూడా ఇచ్చింది. ప్రీవియస్గా ఏంటంటే 1.71 lakh crore అనేది ఇవ్వడం జరిగింది. బట్ ఈసారి 1.68 lakh crore అనేది ఇవ్వడం అనేది, అందుకని స్టాక్స్ అనేది నెగిటివ్గా రియాక్ట్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. జిఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఈ షేర్ అనేది 5% దాకా పడిపోయింది, ఎందుకంటే Q3 results అంత అగ్రెసివ్గా స్ట్రాంగ్ అయితే రాలేదు. ఇక ఫ్రెండ్స్ ఐపీఓ కేటగిరీ అనేది మనం తీసుకున్నట్టయితే చాముండా ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అనేది 4th అంటే రేపటి రోజున బిడ్డింగ్కి రావడం అనేది జరుగుతుంది. ఇది ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. దీనికి అప్లై చేయాలంటే కూడా 1,41,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ ఎంవిల్ హెల్త్ కేర్ లిమిటెడ్ అనేది 5వ తారీఖు ఓపెన్ అవుతుంది సబ్స్క్రిప్షన్కి. ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. దీనికి అప్లై చేయాలంటే 1,20,000 26,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన can enterprises limited అనేది 5వ తారీఖు అంటే రేపటి రోజున సబ్స్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో దీనికి మనం అప్లై చేసుకోవాలంటే కూడా 1,12,800 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎలిగాంజ్ ఇంటీరియర్స్ లిమిటెడ్ అనేది 7వ తారీఖు వస్తుంది. ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. అంటే చాలా చాలా స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న కంపెనీలు వాటిని కూడా ఎంకరేజ్ చేస్తూ చాలా ఐపీఓస్ అనేది రావడం జరిగింది. ఇక ఇండియా విక్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి ఏంటంటే 1.83% అనేది ఇంక్రీజ్ అయింది. And Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా డౌన్ ట్రెండ్లో స్టార్ట్ అయింది కొద్దిగా. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే సిగ్నిఫికెంట్ స్ట్రాంగ్గా ఉంది. అయితే friends as per SEBI rules ఏంటంటే రీసెంట్ డేటా గురించి మనం మాట్లాడకూడదు. <coughs> Excuse me.
సో ప్రస్తుతానికైతే గ్యాప్ డౌన్ జరిగింది, అక్కడ నుంచి కూడా కొద్దిగా రికవర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే నేను ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా డిస్కస్ చేయట్లేదు ప్రస్తుతానికి. సో అది కూడా ఏంటంటే మనం ఒక బయాస్ అనేది క్రియేట్ అవుతుంది కాబట్టి సో ఒకసారి నేను రివ్యూ చేసుకొని then ఏంటంటే అగైన్ వీడియోస్ అనేది కంటిన్యూ చేద్దాం. టిల్ then ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఏం చేస్తే ముందుకు వెళ్తాం. ఓకే, ఎడ్యుకేషన్లో లాస్ట్ 3 మంత్స్ డేటాని మాత్రం యూజ్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. సో 3 మంత్స్ ముందుకు వెళ్ళి డేటాని మనం అనలైజ్ చేయడం అనేది హిస్టారికల్ అనాలిసిస్ అలాగా ఉంటుంది. సో చూద్దాం, దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.